Welcome to AP akhilapaksham news. Telugu రాష్ట్ర ప్రజలందరికీ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, గంగవరం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మేలుమాయి పంచాయతీ ప్రజలందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన మేలుమాయి పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ పంచాయతీ అధ్యక్షులు గౌనివాళ్ళ శ్రీనివాసులు. అనంతరం కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
ఏపీ రాష్ట్ర ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా మన మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా మేల్మాయి నన్ను ఆదరించే మేల్మాయి పంచాయతీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 నెలలుగా వస్తూ ఉంది. ఈ 10 నెలల తర్వాత అభివృద్ధి అనేది గుండ్లపల్లి ఒక సిమెంట్ రోడ్డు జరిగింది. అదేవిధంగా కొత్తూరులో కూడా ఒక సిమెంట్ రోడ్డు జరిగింది. దాన్ని దగ్గరుండి మేమే వేసినాము. అదేవిధంగా హరిజనవాడ క్రాస్ ఇంకా కొత్తూరు వరకు రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. అభివృద్ధి అనేది చాలా. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేల్మాయి పంచాయతీకి 40 గోకులం షెడ్లు వచ్చినాయి. అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్కు ముందర మంత్రిగా ఉన్నప్పుడు రోడ్డు శాంక్షన్ అయింది. కానీ ఆ గవర్నమెంట్ అయిపోయే తక్షణంలో ఈ కాంట్రాక్టు వేసేదానికి కుదరలేదు. తరువాత వైసీపీ గవర్నమెంట్ 5 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఆ రోడ్డు నిర్మాణ పనులు కానీ ఏమాత్రం శూన్యం, ఒక్క పని కూడా జరగలేదు. ఇప్పుడు మళ్ళా అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోడ్డు పని ఇప్పుడు పుష్కలంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యువగళంలో నారా లోకేష్ గారు కొన్ని పరిశ్రమలు తెస్తామని చెప్పినారు. ఇంతకుముందు పరిశ్రమలు అమర్ రాజా ఫ్యాక్టరీ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఈ ఫ్యాక్టరీలంతా అమర్ రాజా ఫ్యాక్టరీ కానీ మన రాష్ట్రం ఇంకా తరలిపోయినాయి. అదేవిధంగా అదే ఫ్యాక్టరీలు మళ్ళా మనకు కొనసాగుతాయనేసి నారా లోకేష్ గారు స్పష్టంగా చెప్పారు, చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాడు. ప్రజలంతా సంతోషంగా ఉగాది పండుగ జరుపుకోవాలని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై అమర్నాథ్ రెడ్డి గారు, జై తెలుగుదేశం, జై జన్మభూమి.